రీసెంట్ గా రిలీజ్ అయిన సార్ చిత్రం పాజిటివ్ టాక్ ని తెచ్చుకుంది. తమిళ స్టార్ హీరో ధనుష్ నటించిన తొలి తెలుగు స్ట్రైట్ మూవీగా సార్ ప్రేక్షకుల ముందుకొచ్చింది. వెంకీ అట్లూరి డైరెక్ట్ చేయడంతో ఈ చిత్రంపై తొలి నుంచి ప్రేక్షకులతో పాటు ఇండస్ట్రీలోనూ ఆసక్తి నెలకొంది. రిలీజ్ అయిన తొలి రోజు నుంచి మంచి వసూళ్లతో హిట్ దిశగా దూసుకుపోతోంది సార్ చిత్రం. అయితే ఈ చిత్రం కాపీ చిత్రం అనే విమర్శలను ఎదుర్కొంటోంది. సూపర్ 30 సినిమా నుంచి కాపీ చేశారనే విమర్శలొచ్చాయి. Bollywood blockbuster movie 3 Idiots కి కాపీ అనే విమర్శను కూడా సార్ చిత్రం ఎదుర్కొంటోంది. దీనిపై రీసెంట్ గా స్పందించాడు ఈ చిత్ర దర్శకుడు వెంకీ అట్లూరి. తొలి ప్రేమ చిత్రంతో దర్శకునిగా కెరీర్ ని ప్రారంభించాడు వెంకీ. మిస్టర్ మజ్ను మూవీతో హిట్ ని అందుకున్నాడు. రంగ్ దే మూవీతో క్రియేటివ్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్నాడు. ఇక సార్ మూవీపై వచ్చిన విమర్శలకు స్పందిస్తూ, నా చదువు 90వ దశకంలో సాగింది. అప్పట్లో నాకు ఎదురైన అనుభవాలు, సంఘటనలతో సార్ మూవీకి స్టోరీని రాసుకున్నాను. ఈ కథ అందరికీ కనెక్ట్ అయింది. సూపర్ 30 సినిమాకి, 3 ఇడియట్స్ సినిమాకి సార్ మూవీ కథతో ఎలాంటి సంబంధమూ లేదు. సూపర్ 30 ఒక లైఫ్ స్టోరీ, సార్ ఒక ఫిక్షన్ స్టోరీ అని క్లారిటీ ఇచ్చాడు వెంకీ అట్లూరి.